నమస్తే, NS ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం నుండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వరకు 14వ జాతీయ ఓటర్ దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయబ్ తహసీల్దార్ పవర్ కుమార్ మరియు జూనియర్ అసిస్టెంట్ ఎం సురేఖ మరియు రాజేందర్, రెవెన్యూ బృందం వారు మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు, స్థానిక అంగన్వాడీ టీచర్లు, స్థానిక ప్రజలు పాల్గొనడం జరిగింది.
మీరు అలాంటివి చేస్తారా?